మోసుకొస్తున్నానే బావా మొత్తం సొగసులు నీకే కదా, దాసుకొస్తున్నానే బావా దగ్గరకి నన్ను తీసుకోవా, చేసుకపోనొస్తున్నావా చెమ్మాగిల్లా కంటున్నావా, సంచెడు సంచెడు మల్లె పూలు కుంచెడు కుంచెడు కనకంబరాలు, నువ్వు నేను పెట్టే ముచ్చట నిలుసుండి చూస్తానంటున్నాయి బావా జల్ది రావా. పూసుకుందాం పసుపు గంధం పూలు పెడతానన్నల్లో కూర, పోసుకుందాం మంగళ స్నానం చేసుకుందాం జల్దీ లగ్గం. మోసుకొస్తున్నానే బావా మొత్తం సొగసులు నీకే కదా, దాసుకొస్తున్నానే బావా దగ్గరకి నన్ను తీసుకోవా, చేసుకపోనొస్తున్నావా చెమ్మ.